విశాఖ ఈస్ట్ జోన్ పరిధిలో బైక్ రేసింగ్లు, ర్యాష్ డ్రైవింగ్కు పాల్పడుతున్న ముప్పై ఎనిమిది మంది యువకులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. బైకులను స్వాధీనం చేసుకున్నారు. బెట్టింగ్ వ్యవహారం ఉందా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. యువకుల తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తామని ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. నగరంలో ఎవరైనా ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినా, బైక్ రేసింగ్లతో సామాన్యులను ఇబ్బందులకు గురిచేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విశాఖ ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్తో మా ప్రతినిధి ఉషారాణి ముఖాముఖి.
విశాఖలో కొంతమంది యువకులు బైక్ రేసింగ్లకు పాల్పడుతూ పట్టుబడిన వైనం విశాఖ పోలీసులు వ్యూహాన్ని చక్కగా ఛేదించారు. మనతో పోలీసు ఉన్నతాధికారి ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. ఎంతమంది యువకులను పట్టుకున్నారు, ఎన్ని బైకులను స్వాధీనం చేసుకున్నారు?
ఇప్పటివరకు అయితే మాత్రం ఒక ముప్పై ఎనిమిది బైకులు మరి సీజ్ చేయడం జరిగిందమ్మా. ముప్పై ఎనిమిది మందిని కూడా దీనిలో మరి ఈ కేసుల్లో మరి అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ అందరి మీద కూడాను బిఎన్ఎస్ యాక్ట్, తర్వాత ఏవైతే motor vehicle act and violations ఏవైతే వచ్చాయో ఆ దాని ప్రకారంగా వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే బెట్టింగ్ అనేది స్పెసిఫిక్ గా చెప్పలేమమ్మ, దానిలో మరి లోతుగా కొద్దిగా దర్యాప్తు చేయవలసి ఉంది. బట్ ఏంటంటే వీళ్ళంతా టీనేజర్స్, యూత్ దీనిలో దృష్టిలో పెట్టుకొని కూడాను కొంత ఆకతాయి కూడా కొంచెం చేయడానికి ఆస్కారం ఉంది. అలాగని చెప్పేసి మరి దాన్ని కూడా ఈజీగా తీసుకోవడానికి ఏం లేదు. దీని మీద మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మాత్రం కొద్దిగా కొద్దిగా గట్టి యాక్షన్ తీసుకుంటాం.
యువకుల తల్లిదండ్రులను పిలిపించి ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చే పద్ధతి ఏమైనా చేస్తారు?
ఖచ్చితంగా చేస్తామమ్మా. ఏదైతే వెహికల్స్ పట్టుకున్నామో పట్టుబడినటువంటి ఎవరైతే రైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపి పిలిపించి కౌన్సిల్ చేసి వాళ్ళకు కూడా కొద్దిగా గట్టిగా చెప్పి పంపిస్తా పంపిస్తాం మేము. యాక్చువల్గా ఏంటంటే మనకు ఇది లేని కల్చర్, లేని కల్చర్ని ఏంటంటే మరి ఇది తీసుకొచ్చి చేస్తే మాత్రం ఇది చూస్తూ మాత్రము ఇది సిటీ పోలీస్ అయితే మాత్రం ఊరుకునే ప్రశ్న అయితే లేదు. ఖచ్చితంగా దీని మీద మాత్రం కఠినంగానే చర్యలు తీసుకుంటాం మేము.
బైక్ రేసింగ్లకు పాల్పడుతున్న యువకులను కఠినంగా శిక్షిస్తామని పోలీసు ఉన్నతాధికారి మనకు తెలియజేశారు. కెమెరామ్యాన్ కె శ్రీనివాస్తో ఉషారాణి, ETV న్యూస్, విశాఖ.